Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది పోలిపాద్యం రోజు ఇలా నీటిలో అయితే దీపాలు వదిలిపెట్టాను. నేనైతే పువ్వొత్తులు ఒక ఐదు ఒత్తులు అయితే వేసుకున్నాను అనమాట. చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులతోని, తర్వాత ఏవో ముప్పై ఒత్తులు, ముప్పై ఒకటి ఒత్తులు అన్నారు కదా. నేనైతే శుభ్రంగా పువ్వొత్తులు అలా వేసుకొని ఒక ఐదు దీపాలు పెట్టి నీటిలో అయితే వదులుకొని దండం పెట్టుకున్నాను. తర్వాత మా ఇంటి దగ్గరికి అయితే ఇలా ప్యారెట్స్ వచ్చాయండి. చాలా ప్యారెట్స్ ఉన్నాయన్నమాట. చూశాను, కిచెన్లోంచి కనిపిస్తుంది. కిచెన్ బాల్కనీ ఉంది కదా, వాష్ ఏరియా, అక్కడి నుంచి అయితే ఇలా కనిపించాయి. మీకు కూడా చూపిద్దామని తీసానమాట. చాలా వచ్చాయి. నేను కెమెరా తీసరికి కొన్ని ఎగిరిపోయాయన్నమాట. అలాగా ఒక రెండు మూడు ఉన్నాయి, మీకు కూడా షేర్ చేద్దామని చూపించాను. అవి చూడగానే చాలా చాలా సరదా అనిపిస్తుంది కదా. తర్వాత ఇక్కడ లంచ్ బాక్స్కి అయితే కొత్తిమీర పుదీనా రైస్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా చేసేయచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది. ఒక్క పుదీనా అయినా ఒక్క కొత్తిమీర అయినా అంత టేస్ట్ ఉండదు. కొత్తిమీర పుదీనా రెండు కలిపి రైస్ చేసాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి వేరే కర్రీ అది ఏమీ అవసరం లేదు. దీంతో పెరుగుతోని తినేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. అది ఇలా కొత్తిమీర కొంచెం కొత్తిమీర రెండు కట్టలు తీసుకున్నాను, కొంచెం సన్నంగా ఉన్నాయి అవి. పుదీనా అయితే ఒక కట్ట తీసుకున్నాను. బాగా కాయగూరలు ఎంత కాస్ట్ పెరిగిపోయాయి కదండి. ఈ కొత్తిమీర చిన్న సన్నంగా ఉంది టెన్ రూపీస్, పుదీనా ఇది టెన్ రూపీస్. ఎంత కాస్ట్ పెరిగిపోయి ఉన్నాయి కదా. నేను కొత్తిమీర అయితే వేసానండి. అది ఒక్కసారి కత్తిరించుకొని వాడాను. తర్వాత ఇంకా ఇప్పుడిప్పుడు చిగురు వస్తుంది. నేను ఈసారి చూపిస్తాను, ఒకసారి చూపించినట్టున్నాను. గోళంలో కొన్ని ధనియాలు అయితే వేసుకుంటే కొత్తిమీర బాగా వస్తుంది. కానీ పైన కొంటే ఎంత ఎక్కువ కాస్ట్ పడుతుందో కదండి. ఇలాగైతే మిక్సీలోని కొత్తిమీర అవి బాగా కడిగేసుకొని ఉంచుకున్నాను అనమాట. కట్ చేసే ముందే కడిగేసుకున్నాను. తర్వాత ఇలా మిక్సీ జార్లో అయితే ఇవి రెండు కలిపి వేసుకున్నాను. దీంతో పాటు కొంచెం అల్లం ముక్క, తర్వాత మరాఠీ మొగ్గ ఉంటుంది కదా అది, కొంచెం పులావ్ పువ్వు, ఇవన్నీ కలిపేసి మనం దీనిలో వేసేసుకుంటాం అన్నమాట. వేసుకొని గ్రైండ్ చేసుకుంటాం. దీంతో వేరే కర్రీ ఏమీ అవసరం లేదు. నేనైతే సలాడ్ కొంచెం చేశాను.
పిల్లలకైతే ఓన్లీ పెరుగుతో ఇచ్చానమాట. చాలా బాగుంటుంది, లంచ్ బాక్సులకి బాగుంటుంది, నైట్ డిన్నర్ లాగా కూడా బాగుంటుంది, లైట్గా చేయడానికి బాగుంటుంది. సింగిల్ ఐటమ్ అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రైస్ అయితే, చాలా బాగుంటుంది. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను. కళాయి ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో దాల్చిన చెక్క, లవంగ, తర్వాత మరాఠీ మొగ్గ, మరాఠీ మొగ్గ వేయలేదు, ఇలాచి అంతే. మరాఠీ మొగ్గ నేను గ్రైండర్లో వేస్తాను, అది పొడవుగా ఉంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా అని చెప్పేసి నేను మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేస్తాను అనమాట. ఇక్కడ దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుని, ఉల్లిపాయ వేయలేదు, టమాటా పచ్చిమిర్చి అంతే. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి ఈ రైస్ అయితే, చాలా బాగుంటుంది. తర్వాత ఇలాగ అయితే బాగా కలిపేసుకున్నాను. నూనె కొంచెం ఎక్కువ అయిపోయింది కదా అనుకున్నాను, వీడియోలో ఎడిటింగ్ చేస్తున్నప్పుడే అనిపించింది ఏంటి అంత నూనె నేను వేసానా, నేను చాలా కొంచెం నూనె వాడతాను కదా, మీ అందరికీ తెలుసు. వీడియో ఎడిట్ చేసినప్పుడు చూసేసరికి ఏంటి అంత ఆయిల్ వేసానా అనిపిస్తుంది. చేసేటప్పుడు ఆ గాబరాలో నాకు అంత తెలియపడలేదు వాళ్ళకి బాక్సులో ఆ గాబరాలోని, కానీ చాలా ఆయిల్ వేసాను, చాలా ఎక్కువ వాడిస్తున్నాను. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత ఇందాక కొత్తిమీర, పుదీనా అవి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకోవడమే. దీనిలోని వేసుకొని కొంచెం బాగా వేగిపోయిన తర్వాత కొంచెం దీనిలో ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. లేదు మీ పిల్లలు ఎక్కువ కారం తినరంటే మరి ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ లవంగా అవి కొంచెం ఘాటుగా ఉంటాయి, పచ్చిమిర్చి అది పోపులో వేసాం కాబట్టి కారం వేయకపోయినా పర్వాలేదు. నేను లైట్గా కొంచెం కారం వేసాను. నేను కాశ్మీరీ కారం వాడతానండి, అందుకని అది కారం అనిపించదు, కలర్ వస్తుంది అంతే. నేను ఎప్పుడు కాశ్మీరీ కారమే వాడతాను మామూలు కర్రీస్కి అన్నిటికీ. నాకు కారంగా ఉండే కన్నా కలర్ బాగా రావాలని నేను ఎక్కువగా అదే తీసుకుంటాను. డీమార్ట్ వెళ్తే ఇంచుమించు కాశ్మీరీ కారమే ఎక్కువగా వాడుతుంటాను అనమాట. తర్వాత ఇక్కడ కొత్తిమీర, పుదీనా అవన్నీ బాగా మసాలాలు అన్నీ వేగిపోయిన తర్వాత బియ్యం కడిగేసుకొని దానిలో వేసేసుకోవడమే. వేసేసుకొని బాగా కలిపేసుకొని రైస్ కుక్కర్లోకి అయితే నేను షిఫ్ట్ చేసుకుంటాను. నేను మామూలుగా ఇలా డైరెక్ట్గా ఎప్పుడు చేయను, తెలుసు కదా, రైస్ కుక్కర్లో ఎప్పుడైనా అయితే కుక్కర్లో చేస్తుంటాను. రైస్ కుక్కర్లోని అటు వాటర్ పెట్టుకున్నాను, వాటర్ వేడవుతుంది. అది వేడయ్యే లోపల ఇక్కడ బియ్యం అది బాగా వేగిపోతుంది. వేగిపోయిన తర్వాత దానిలోకి షిఫ్ట్ చేసుకోవడమే అంతే, సింపుల్గా ఉంటుంది.
దీంతో మనం సలాడ్ కానీ లేదంటే దుంపల కర్రీ కూడా బాగుంటుంది. లేదంటే శనగలు దుంపల కర్రీ చేస్తాం కదా, అది బాగుంటుంది. పన్నీర్ కర్రీ బాగుంటుంది. మన ఇష్టం, దీంతో కాంబినేషన్ ఏదైనా చేసుకోవచ్చు. తర్వాత మసాలా కర్రీస్ ఏవైనా బాగుంటాయి దీంతో. నేనైతే ప్లెయిన్గా దీంతో పెరుగుతో అయితే నేను తినేసాను, అంతే, సింపుల్గా ఉంటుందని. పుదీనా ఎక్కువగా వేసుకోకూడదండి, పుదీనా చాలా తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే పుదీనా చాలా ఘాటుగా ఉంటుంది. కొత్తిమీర ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ పుదీనా ఒక కట్ట చాలు, ఒక కట్ట కూడా ఎక్కువ అయిపోతుంది అన్నమాట. ఇలాగైతే కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత రైస్ కుక్కర్లో వేసాను, అయిపోయింది. ఇదిగోటి ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. నా ప్లేట్ ఇది, పిల్లలకి బాక్స్ అది ఇచ్చేసాను. తర్వాత నేను తింటున్నాను అనమాట. రైస్ కొంచెం కర్డ్ అంతే. తర్వాత పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఇదేదో అడిగారు, తీసుకున్నారు షాప్లోని. కొత్తగా వచ్చాయట ఈ చిప్స్. పిల్లలకి చెప్పాలేటి, ఏవి కొత్తగా చిప్స్ వస్తాయో వాళ్ళకే తెలుస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు కొత్త వెరైటీస్ అవి తింటారు. ఇవి అంత మంచివి కావు నాకు తెలుసు, కానీ నేను రెగ్యులర్గా కొనండి, వీక్ ఒకసారి లేదు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అంతే. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.